రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణం రామ్రెడ్డి గార్డెన్స్ లో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితుడు Challa Vamshi Chand Reddy హాజరయ్యారు. కార్యకర్తల ఫస్ట్ కష్టం ఫలితంగానే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చామని అన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని కోరారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎన్నో అవమానాలు, బెదిరింపులు ఎదుర్కొంటున్నారని, వారందరినీ ఇప్పుడు కంటికి రెప్పలా కాపాడుకుంటామని అన్నారు. షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ కార్యకర్తలు కొద్దిగా కష్టపడితే మహబూబ్ నగర్ ఎంపీ స్థానాన్ని గెలవడం పెద్ద కష్టమేమీ కాదన్నారు ఆయన.
సామాన్య ధ్యేయం ఒకటే, విశాల ధ్యేయం ఒకటే, ప్రియాంక ధ్యేయం ఒకటే. ఇక్కడ ఉన్న బాబర్ కానీ, జడ్పీటీసీ వెంకటరామరెడ్డి అన్న కానీ, మిగతా కాంగ్రెస్ నాయకులు వాళ్ళ లోపల మనం కూడా ఆందోళన చూడాలి, వాళ్ళ లోపల భయం చూడాలి. ఒక్కట ఒకటి చిన్న భయం మొన్ననే చూపెట్టారు కాబట్టి ఇది మనసు పూర్తిగా చెప్తున్న మాట. వాళ్ళు ప్రజలను ఎట్లా పీడించరు, నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టరు, అధికారులను అడ్డం పెట్టుకొని చెయ్యని వికృత చేష్టలు లేవు, చెయ్యని అన్యాయం లేదు, దుర్మార్గాలు, అవినీతి అక్రమాలు అక్రమాలు రాజ్యం ఏలింది కాబట్టి వాళ్ళ లోపల భయం చూడాలి, వాళ్ళ పార్టీని బలహీనపరచాలనేది ఒకటే లక్ష్యం తప్ప ఇవాళ మీ అందరికీ కూడా పనిచేసే కాంగ్రెస్ కార్యకర్తకు కాంగ్రెస్ పాలసీ ఒకటే, సెలెక్ట్ అండ్ ఎలక్ట్. పని చేసడానికి అన్యాయం జరగడానికి వీలే లేదు.